పోటాష్
750 లీటరు.
లీటర్కి 750 రూపాయలు. ఎకరానికి వస్తుందా?
హాఫ్ లీటర్ ఎకరానికి, లీటర్ 2 ఎకరాలకు.
ఫంగిసైడ్ ఇది అదే.
అంతే. గవే రెండు అది కెళ్దాను.
ఇదేం కలిపినావు? ప్లాంటామైసినా? పొటాష్.
పొటాషియనే లీటర్న్నర, 2 లీటర్లు, అది లీటరు.
ఇది నానో యూరియానా?
ఎకరానికి ఒక బుడ్డి అది.
పొటాష్ పోసినావు కదా, పోసినావరా పొటాషు?
పోసిన అయిపోయింది అప్పుడు.
నానో యూరియా ఇది ఎకరానికి ఒక బాటిల్ 500 ml. డ్రోన్లో స్ప్రే చేస్తారు అన్నీ కలిపి, ఎందుకంటే యూరియా బస్తాలు దొరుకుతలేవు, ఇవి దొరుకుతలేవు. ఇది ఇన్సెక్టిసైడ్, పురుగు మందు. ఇంకా ఇవన్నీ కలిపేసి డ్రోన్లో మిక్స్ చేసి ఒక్కటేసారి కొడితే చల్లుడు బాధ, స్ప్రే చేసుడు బాధ అన్నీ తప్పిపోతున్నాయి. నానో యూరియా వాళ్ళదే. డ్రోన్ స్ప్రే చేసినందుకు 530 రూపాయలు తీసుకుంటారు. ఈ ఇన్సెక్టిసైడ్, ఫంగిసైడ్, పొటాష్ అవన్నీ మన ఇష్టం, మనకు నచ్చినట్టు కలుపుకోవచ్చు. ఒక పావు గంటల ఒక ఎకరం అయిపోతుంది, పెద్ద టెన్షన్ ఉండదు. అయితే ఇది నానో యూరియా వల్ల బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆకు మీదనే డైరెక్ట్ పడుతుంది, భూమిలోకి వెళ్ళిపోడు, గాలిలోకి వెళ్ళిపోడు, అంత వేస్టేజ్ ఉండదు, భూమి యొక్క సారం తగ్గిపోడు, ఇవన్నీ ఉండయని చెప్తారు. చూద్దాం, ట్రై చేస్తా అంటే అందరూ రైతులు అలవాటు పడిపోతుంటారు. ఎందుకంటే యూరియాలు బస్తాలు అటు ట్రాన్స్పోర్టేషన్ తెచ్చుడు ఇవన్నీ కరిగిపోవుడు ఇదంతా ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. సరైన మోతాదులో మనకు లభిస్తలేదు, అందుకొరకే ఈ నానో యూరియాకి వెళ్ళిపోతుర్రు. పొటాష్ కూడా నానో పొటాష్ వచ్చేసింది. కాకపోతే ఇవన్నీ మిక్స్ అయ్యి పొలానికి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా ఇవన్నీ ఒకటేసారి చల్లితే అనేది ఒక ప్రాబ్లం, అంతకుమించి అయితే ఏమి ఉండదు. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం.
వేదాకున్నది. అదే గట్టిగా కాదు, బాగాకుంటా.
కూడా ఎక్కడెక్కడ
బాగా అవి దోమకైతే పక్క పని చేస్తుంది. సూపర్ దోమ కొట్టేదానికి, ఎందుకంటే కింది దాకా పోతుంది మంచిగా. అదే కదా.
కొంచెం ఇంకా గంట పైకి లేపినా గదే స్పీడ్ వస్తుంది, కానీ కిందకి వస్తే మనకు
ఆగింది ఎటు పోకుండా ఇట్లా అమ్మాను అటు పోవద్దా?
పోవాలి. పోతే ఆ గొడవ పెట్టారు.